వాసవి. ఈనాటి రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ వివిధ ఆర్గనైజేషన్స్ ప్రమాణ స్వీకారం సందర్భంగా విచ్చేసినటువంటి జిల్లా వాసులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్క సోదరి సోదరులందరికీ కూడా నమసుమాంజలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వెళ్ళిపోయిందా వీర్లపల్లి శంకరన్న ఎమ్మెల్యే గారు, షాద్నగర్ ఎమ్మెల్యే గారు, అలాగే మరి మన ఏకైక ఎమ్మెల్సీ అయినటువంటి బొగ్గారపు దయానందన్న గారు, అలాగే ఏకైక ఎమ్మెల్యే అయినటువంటి ధన్పాల్ సూర్యనారాయణ గారు, అలాగే మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ గారు, మరి రామిరెడ్డి అన్న గారు, మాకు అవసరమైనప్పుడల్లా రోడ్లకు శాంక్షన్ ఇప్పించేటటువంటి రామిరెడ్డి అన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరుల సోదరులకు అందరికీ కూడా, మండలాల అధ్యక్షులకు అందరికీ కూడా నమసుమాంజలు తెలియజేస్తూ, ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన తాడేపల్లి వెంకటేశం అన్న ఇంతకుముందు నాలుగేళ్లు నాలుగేళ్ళు కదన్నా నాలుగేళ్లు మరి జిల్లాని ఏ విధంగా అయితే ముందుకు నడిపించారో ఈ రాబోయే రెండు సంవత్సరాలు కూడా ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసినటువంటి గంధ సురేష్ వారి కమిటీ, అలాగే విలకట్టి కిరణ్ ప్రధాన కార్యదర్శి వనపర్తి బద్రీనాథ్ గారు, మరి అంతేకాకుండా మా మహిళా విభాగం ప్రమాణ స్వీకారం చేసినటువంటి దుద్దిళ్ళ రమాదేవి గారు అధ్యక్షులు, శ్రీమతి కొట్టూరు రాధిక గారు ప్రధాన కార్యదర్శి, శ్రీమతి తేరేటి తేరేటిపల్లి విజయలక్ష్మి గారు ఇప్పుడే ప్రమాణ స్వీకారం గావించారు. వీరి కార్యవర్గానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రెండు సంవత్సరాలు మరి ముఖ్యంగా ఎన్నికలున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, మీ ప్రధాన పాత్ర ఉన్నది కాబట్టి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ పాత్రను అత్యధికంగా చూపించి మన వాళ్ళకి అత్యధిక శాతం మహిళలైనా సరే పురుషులైనా సరే అత్యధిక శాతం టికెట్లను వచ్చే విధంగా వివిధ ఏ పార్టీ అయినా సరే పార్టీలకు అతీతంగా ఏ పార్టీ నుంచి అయినా సరే టికెట్ ఇప్పించి వాళ్ళని గెలిపించడానికి మీ పాత్ర పోషించాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయొచ్చు. ఇటు హైదరాబాద్ అటు రంగారెడ్డి జిల్లా అంటే పెద్ద జిల్లా అయినటువంటి ఈ జిల్లాలో మనకు చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మా మహిళలు ఎంతో మంది ఇక్కడికి విచ్చేశారు, మీకు కూడా అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి సేవా కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లి మహాసభ సభ్యత్వాన్ని కూడా పెంచి మహాసభ కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొని.
ఉండడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా జిల్లాని మంచి స్థాయిలో నిలబెడతారని నేను కూడా రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి జిల్లా అధ్యక్షురాలుగా చేశాను. ఇప్పుడు మూడు జిల్లాలు అయినాయి. మరి మీతో పాటు పనిచేసిన దాన్ని నేను. మీ అందరంటే మమకారం, ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభకి, అలాగే మీ కమిటీకి అందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.